శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కు స్వాగతం. ఇది నా నూట నూట ఐదో వీడియో. ఈ వీడియోలో మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభమయ్యేటువంటి విశ్వావసు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ముందుగా ఆ రోజు కర్కాటక రాశి ఫలితాలు చెప్పబోయే ముందుగా ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు చైత్ర శుద్ధ పాడ్యమి, ఆ రోజు ఉగాది, రేవతి నక్షత్రం, ఆదివారం. ఆ రోజు గ్రహస్థితి ఎలా ఉందో పరిశీలన చేద్దాం. వృషభంలో గురువు యొక్క సంచారం ఉంది, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, మీనరాశిలో ఆరు గ్రహాలు రవి, చంద్ర, బుధ, శుక్ర, శని, రాహు. బుధుడు వక్రించి అస్తంగత్వం, శుక్రుడు వక్రించి ఉచ్చస్థితి, శని అస్తంగత్వం. ఇది గ్రహస్థితి వివరాలు. అయితే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరూ కూడా కర్కాటక రాశికి చెందిన వాళ్ళే ఉంటారు. తర్వాత ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఈ విశ్వ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం ఏడుగా చెప్పబడింది. It's very good. వ్యయం కన్నా ఆదాయం పెంచుంది, అవమానం కన్నా రాజపూజ్యం పెంచుంది, కాబట్టి బాగుంది. ముందుగా ఈ సంవత్సర ఫలితాలు అనేటువంటివి సంవత్సర కాలం అంతకన్నా ఎక్కువ కాలం దీర్ఘకాలంగా సంచారం చేసేటువంటి, ఒక్కో రాశిలో సంచారం చేసేటువంటి గురు, శని, రాహుకేతు ఈ గ్రహాలను బట్టి సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ గురువు యొక్క సంచారాన్ని పరిశీలన చేసినట్లయితే ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో పదకొండో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. దాని తర్వాత పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు మిథున రాశిలో పన్నెండో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. దాని తర్వాత పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటక రాశిలో జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు.
తిరిగి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో పన్నెండు ఇంట్లో సంచారం చేస్తున్నాడు. ఈ ప్రకారంగా గురువు ఈ సంవత్సరం మూడు రాశుల్లో సంచారం చేస్తున్నాడు, వృషభ, మిథున, కర్కాటక. ఈ మూడు రాశులకు సంబంధించినటువంటి ఫలితాలు స్థానం మారుతుంది కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, అవి తెలుసుకుందాం కాసేపట్లో. తర్వాత శని భగవానుడి యొక్క సంచారాన్ని పరిశీలన చేసినట్లయితే ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి మీనరాశిలోకి ప్రవేశం చేశాడు కాబట్టి మన విశ్వావసు సంవత్సరం ప్రారంభం ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు తొమ్మిదో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. ఈ రాహుకేతుల యొక్క సంచారాన్ని పరిశీలన చేసినట్లయితే ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు రాహు తొమ్మిదో ఇంట్లో, కేతు మూడో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. తర్వాత పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు రాహు ఎనిమిదో ఇంట్లో, కేతు రెండో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. ఈ ప్రకారంగా గురు, శని, రాహుకేతుల యొక్క సంచారం ఉంది. అయితే గోచారీత్యా మనం ఫలితాలు చెప్పుకోవాల్సి వస్తే ఈ గురు, శని, రాహుకేతు వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క సంచారాన్ని బట్టి మనం చెప్పుకుంటాం. మిగతా రవి, చంద్ర, కుజ, బుధ, శుక్ర ఈ గ్రహాలు ఐదు గ్రహాలు కూడా నెల నెలకి తర్వాత ఒక ఐదు రోజులు ఇంచుమించుగా రాశులు మారిపోతూ ఉంటాయి కాబట్టి అవి మాస ఫలితాలు చెప్పుకునేటప్పుడు అవి కూడా లెక్కలో తీసుకుంటాం. కానీ సంవత్సర ఫలితాలు మాత్రం గురు, శని, రాహుకేతులు మాత్రం లెక్కలో తీసుకొని ఫలితాలు చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ గురు, శని, రాహుకేతులు జన్మరాశి నుంచి ఏ ఏ స్థానాల్లో ఉంటే శుభ ఫలితాలు ఇస్తారు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ ఒక శ్లోక రూపకంగా మనం తెలియజేసుకుందాం. ఈ గురువు యొక్క సంచారం దానికి సంబంధించిన శ్లోకం వినండి. దేశత్యాగం విత్తలాభం, అనర్థం ధన ధననాశనం, సంపదం క్లేశమారోగ్యం, ధనహాని ధనాగమం, పీడనం లాభనష్టంచ క్రమేణ కురితే గురువు. ఈ శ్లోకం ప్రకారం గురువు జన్మరాశి నుంచి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రాశుల్లో సంచారం చేస్తున్నప్పుడు మాత్రమే శుభ శుభ ఫలితాన్ని ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు శని ఏ రాశుల సంచారంలో శుభ ఫలితాలు ఇస్తాడు అనేటువంటిది శ్లోక రూపకంగా మనం తెలుసుకుందాం. విపత్తి హానిం సంపత్తిం కుక్షిరోగం సుతక్షయం లక్ష్మీకరం మహాదైన్యం మరణం దేహశోషణం బంధనం లాభనష్టంచ క్రమేణ కురుతే శని. ఈ శ్లోకం ప్రకారం శని భగవానుడు జన్మరాశి నుంచి మూడు, ఆరు, పదకొండు ఈ స్థానాల సంచారం చేసినప్పుడు మాత్రమే శుభ ఫలితాన్ని ఇస్తున్నాడు. తర్వాత రాహుకేతుల యొక్క సంచారం శ్లోకరూపకంగా మనం తెలుసుకుందాం ఫలితాలు ఎలా ఉంటాయో. రాహు జన్మకృతో భయం చ కలహం సౌభాగ్య మానక్షయే పిత్తభ్రంశ మహాత్సుకే రిపుభయం చాష్టౌచ చోరాద్భయ శత్రోర్వృద్ధి ధనక్షయం శుభఫలం భృత్యస్య నాశం వ్యయే కుర్యాత్ తత్ఫలమేవ కేతు నిరసం చేత్యాదు గార్గ్యాదయ. ఈ రాహుకేతులు ఇద్దరు కూడా జన్మరాశి నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో సంచర సంచరించేటప్పుడు మాత్రమే శుభ ఫలితాలని ఇస్తూ ఉన్నారు. ఈ ప్రకారంగా మనం ఫలితాలు చెప్పుకునే దిశలో ముందుగా గురువు యొక్క సంచారాన్ని బట్టి ఫలితాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. గురువు ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పదకో ఇంట వృషభ రాశి సంచారంలో బలం, కీర్తి, శత్రునాశనం, ఉద్యోగ వృద్ధి, ప్రమోషన్స్, విద్యార్థులకు ఉత్తీర్ణత, అనుకూలత, సర్వత్రా విజయాన్ని కలగజేస్తాడు. అంటే అనేక శుభ శుభాలని కలగజేస్తున్నాడు గురువు పదకొండో ఇంట్లో సంచారంలో వృషభ రాశిలో. ఇది నలభై ఐదు రోజుల పాటు ఉంటుంది. దాని తర్వాత పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు పన్నెండో ఇంట మిథున రాశి సంచారంలో స్థానభ్రష్టత, ఖర్చు, మానసిక ఆందోళన, శుభకార్యాదులకు వృధా ఖర్చులు, ప్రయాణ భంగములు మొదలైనటువంటి అశుభ ఫలితాన్ని కలగజేస్తున్నాడు. పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు జన్మరాశిలో ఒకటో స్థానంలో కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉచ్చరాశిలో సంచారం చేస్తున్నప్పటికీ కూడా సర్వత్రా హాని, భయం, ఉద్యోగభంగం, నివాస స్థాన చలనం, ద్రవ్య నష్టం, వృధా ప్రయాణములు, మానసిక ఆందోళనలు మొదలైనటువంటి అశుభ ఫలితాలని కలగజేస్తున్నాడు. తదుప తదుపరి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు గురువు తిరిగి మిథున రాశి సంచారంలో పన్నెండో ఇంట సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా స్థానభ్రష్టత, ఖర్చు, మానసిక ఆందోళన, శుభకార్యాదులకు వృధా ఖర్చులు, ప్రయాణ భంగములు మొదలైనటువంటి అదు అశుభ ఫలితాల్ని కలగజేస్తున్నాడు. తర్వాత కాబట్టి గనుక గురువు అశుభ ఫలితాలు కలగజేస్తున్న సమయాల్లో పరిహారంగా గురుగ్రహానికి పూజ, ఒకటి పావు కేజీ ఎల్లో కలర్ శనగలు దానం ఇవ్వటం, దత్తాత్రేయ లేక సాయిబాబా ఆలయ దర్శనం గురువారం రోజు చేసి అక్కడ పదహారు ఎల్లో కలర్ లడ్లు బీదలకి లేక భక్తులకి పంచడం, పంచిపెట్టడం, గురుగ్రహ స్తోత్రాన్ని ప్రతినిత్యం పఠించడం, ఆ తర్వాత నర్సరావుపేట దగ్గరలో కోటప్పకొండ క్షేత్రంలో దక్షిణామూర్తి స్వరూపంగా వెలసినటువంటి శివలింగానికి అభిషేకం చేయించడం వంటి మొదలైనటువంటి పరిహారాలు ఆచరించడం ద్వారా మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత శని యొక్క సంచారం ఎటువంటి ఫలితాలు ఇస్తుందో తెలుసుకుందాం. ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు మీనరాశిలో తొమ్మిదో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. కాబట్టి రోగబాధ రోగబాధలు, కొన్ని సమయాలందు విశేష దుఃఖం, ఒకానొకప్పుడు ధనలాభం, సుఖం, ఒకానొకప్పుడు భార్యాపుత్రుల గురించి కష్టాలు, ఇటువంటి అశుభ ఫలితాన్ని కలగజేస్తున్నాడు. కాబట్టి ఈ శనిగ్రహ పరిపా పరిహారం కోసం శనిగ్రహానికి పూజ చేయించి ఒకటి పావు కేజీ నల్ల నువ్వులు దానం ఇవ్వటం, శనిగ్రహానికి తైలాభిషేకం చేసుకోవటం రెగ్యులర్గా, ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవాలి. శని క్షేత్రాలు ఉన్నాయి. గోదావరి జిల్లాలో మందపల్లి, పాండిచేరి దగ్గర తిరునల్లార్, అవకాశాన్ని బట్టి ఆ క్షేత్ర దర్శనాలు చేసుకోవటం ఈ చాలా ఇంపార్టెంట్. ఇట్లాంటి పరిహారాలు కనుక ఆచరిస్తూ ఉన్నట్లయితే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. ఇంతేకాకుండా వృద్ధులకి, పేదవాళ్ళకి చేయూతనివ్వాలి, సహాయం చేయాలి, ఆర్థిక సహాయం. అటువంటి సేవా కార్యక్రమాలు కనుక చేస్తున్నట్లయితే కూడా శని భగవానుడు సంతోషించి మెరుగైన ఫలితాలు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇక దాని తర్వాత రాహుకేతుల గురించి ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకునే దానికి వస్తే ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు రాహు తొమ్మిదో ఇంట్లో సంచారంలో ఆకలి, దుర్వార్తా శ్రవణాన్ని కలగజేస్తున్నాడు. కేతు మూడో ఇంట సుఖం, సౌఖ్యం, ఇది బాగుంది. కేతు మూడింట సంచారం ఇది కేవలం నలభై ఎనిమిది రోజులు మాత్రమే ఉంటుంది ఇది. తర్వాత పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు రాహు రాహు ఎనిమిదో ఇంట్లో చోర భయం, మార్గ చింతన కలగజేస్తున్నాడు. కేతు రెండో ఇంట్లో ఖర్చు, కలహం ఈ కలగజేస్తున్నాడు. ఇది రాహుకేతుకి అప్పుడు పరిహారాలు తీసుకున్నట్లయితే బాగలేదు అని చెప్పినటువంటి సమయాల్లో రాహుకి దుర్గాదేవి ఆరాధన, రాహుగ్రహ స్తోత్రం చదువుకోవటం, రాహు గ్రహానికి పూజ చేయించి మినువులు కిలోంబా మినువులు దానం ఇవ్వటం, ఆవుకి మినపట్టు తినిపించడం శనివారం పూట, ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటుంటే బాగుంటుంది. విజయవాడ కనకదుర్గ దేవాలయ దర్శనం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా కేతు పరిహారంగా కేతుకి కేతుగ్రహాన్ని పూజ చేయించి ఉలవలు కిలోంబా విలువలు దానం ఇవ్వటం, కేతుగ్రహ స్తోత్రాన్ని పఠించడం రెగ్యులర్గా, బుధవారం పూట వినాయకుడి ఆలయ దర్శనం చేసుకోవడం, అవకాశాన్ని బట్టి వరసిద్ధి వినాయక కాణిపాకం కాణిపాకం దర్శనం చేసుకోవడం, ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటున్నట్లయితే కేతు కూడా మెరుగైన ఫలితాలు ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఇక కంక్లూజన్లో నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ గురువు వచ్చేసి ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి సమయం నలభై ఐదు రోజులు మాత్రం ఆయన గురువు శుభ ఫలితాలు కలగజేస్తున్నాడు. తర్వాత కేతువు ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి సమయం నలభై ఎనిమిది రోజులు మాత్రం శుభ ఫలితాలని కలగజేస్తున్నాడు. కాబట్టి మిగతా సమయం మిగతా గ్రహాలు ఇచ్చేటువంటి అదంతా కూడా అశుభ ఫలితాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి అశుభ ఫలితాలు ఇస్తున్నటువంటి సమయాల్లో కనుక ఆయా గ్రహాలకి పరిహార తగిన పరిహారాలు కనుక తీసుకున్నట్లయితే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. సుఖమయ జీవితాన్ని పొందేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ విశ్వావసు సంవత్సరంలో కలిగేటువంటి ఫలితాలు ఈ వీడియో ద్వారా తెలియచేయడం జరిగింది. నా నెక్స్ట్ వీడియో సింహరాశి ఫలితాలు నెక్స్ట్ వీడియోలో ఉంటాయి, అక్కడ మనం కలుసుకుందాం. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.